అందరికీ నమస్కారం. తైత్తరీయోపనిషత్తులో మూడో భాగం భృగువల్లి. ఇందులో వరుణ మహర్షి తన కుమారుడైన భృగు మహర్షికి బ్రహ్మజ్ఞానాన్ని వివరిస్తాడు. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వరుణ మహర్షి కుమారుడు భృగు మహర్షి విద్యాభ్యాసం పూర్తి చేసి బ్రహ్మజ్ఞానం పొందాలనే కోరికతో తండ్రి దగ్గరకు వెళ్ళి బ్రహ్మతత్వాన్ని ఉపదేశం చెయ్యమని అడిగాడు. దానికి తండ్రి, కుమార, అన్నము, ప్రాణము, నేత్రము, శ్రోత్రము, మనస్సు, వాక్కు మొదలైనవన్నీ పరబ్రహ్మ సాధనకు మార్గాలే. వీటన్నింటిలోనూ బ్రహ్మతత్వం ఇమిడి ఉంది. అది దేనిలో నుంచి ఉత్పన్నమైందో, దేనితో పోషింపబడుతుందో, దేని యందు లయమవుతుందో అన్నిటికీ మూల వస్తువు ఏదో తెలుసుకోవాలి. దాన్ని తపస్సు ద్వారానే సాధించాలి. కాబట్టి వెళ్ళి తపస్సు చెయ్యి అని చెప్పాడు. తండ్రి ఉపదేశాన్ని అనుసరించి దీక్ష తీసుకుని నియమనిష్టలతో తపస్సు చేయడం మొదలుపెట్టాడు భృగు మహర్షి. ఇలా కొంతకాలం జరిగింది. ఆ తర్వాత అన్నమే పరబ్రహ్మ స్వరూపం అని తెలిసింది. అన్నం మూలంగానే అన్ని ప్రాణులు ఉత్పత్తి అవుతున్నాయి. పుట్టిన ప్రాణులన్నీ అన్నం వల్లనే పోషింపబడుతున్నాయి. అన్నం భూమి నుంచే ఉత్పత్తి అవుతుంది. మరణించిన తర్వాత కూడా ప్రాణులన్నీ ఈ భూమిలోనే కలిసిపోతున్నాయి. కాబట్టి అన్నమే పరబ్రహ్మ స్వరూపం. ఈ విషయాన్ని తండ్రికి తెలియజేశాడు భృగువు. దానికి వరుణ మహర్షి, నాయన, బ్రహ్మతత్వ సాధనలో నీవు మొదటి మెట్టు మీదనే ఉన్నావు, ఇంకా సాధన చెయ్యాలి అన్నాడు. మళ్ళీ తపస్సు చేయటం మొదలుపెట్టాడు భృగువు. కొంతకాలం గడిచింది. ప్రాణమే బ్రహ్మ అనే విషయాన్ని అర్థం చేసుకున్నాడు. లోకంలోని సమస్త జీవరాశులు ప్రాణం వల్లనే జీవిస్తున్నాయి. ఇవన్నీ ప్రాణం వల్లనే రక్షింపబడుతున్నాయి. ప్రాణం పోయినప్పుడు మృత్యువులో లయమైపోతున్నాయి. అందుచేత ప్రాణమే సర్వసృష్టికి మూలాధారము అని భావించాడు. ఇదే విషయాన్ని తండ్రికి వివరించాడు. నాయన, ఇది వరకటి కన్నా కొంచెం ముందుకు వెళ్ళావు, అంతేగాని ప్రాణమే బ్రహ్మ కాదు. ఇంకా తపస్సు చెయ్యి, వెళ్ళు అన్నాడు వరుణ మహర్షి. భృగువు మళ్ళీ తపస్సు చేయటం ఆరంభించాడు. కొంతకాలం జరిగింది. మనస్సు వల్లనే ప్రాణులు ఉత్పన్నమవుతున్నాయి. స్త్రీ పురుషులు మనస్సు చేతనే ఆకర్షితులవుతున్నారు. అందువల్లనే ప్రాణులు ఉద్భవిస్తున్నాయి. జన్మించిన తర్వాత కూడా ఇంద్రియాల సాయంతోనే జీవనం సాగుతుంది. అదేవిధంగా చనిపోయిన తర్వాత కూడా ఇంద్రియాలకు జ్ఞానం ప్రసాదించే శక్తి పోతుంది. అవన్నీ మనస్సులో లీనమవుతున్నాయి. కాబట్టి మనస్సే బ్రహ్మ అనుకున్నాడు భృగువు. అదే విషయాన్ని తండ్రికి తెలియజేశాడు. కాదన్నాడు తండ్రి. ఇంకా తపస్సు చేయమని చెప్పాడు. మళ్ళీ కొంతకాలం తపస్సు చేశాడు భృగువు. ఇప్పుడు అతడికి అర్థమైంది విజ్ఞానమే బ్రహ్మస్వరూపమని. తండ్రికి తెలియజేశాడు. కాదన్నాడు తండ్రి. మళ్ళీ కొంతకాలం తపస్సు చేశాడు భృగు మహర్షి.
అప్పుడు తెలిసింది అతనికి ఆనందమే పరబ్రహ్మ స్వరూపము అని. సర్వము ఆనందం నుంచే జనిస్తుంది, ఆనందంలోనే లయమవుతుంది. ఈ విషయం తండ్రికి తెలియజేశాడు. మహదానందం చెందిన వరుణ మహర్షి అప్పుడు చెప్పాడు, కుమార, అన్నింటికన్నా ఉత్తమంగా పరమాత్మ తత్వాన్ని స్పష్టం చేసే తత్వం ఆనందం. అన్నము, ప్రాణము, మనస్సు, విజ్ఞానము కూడా బ్రహ్మస్వరూపాలే. కానీ ఒకదానికన్నా మరొకటి ఇంకా సూక్ష్మమైనవి. అన్నింటికీ మించినది ఆనందము. ఈ ఆనందము క్షణికమైనది కాదు, శాశ్వతమైనది. పరబ్రహ్మోపాసన క్రమంగా జరగాలి. అంటే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కాలి. అందుకే అన్నాన్ని ఎప్పుడూ నిందించరాదు. ప్రాణము, మనస్సు అన్నీ అన్నం మీదే ఆధారపడి ఉన్నాయి. అందుకే అన్నాన్ని నిర్లక్ష్యం చెయ్యరాదు. అయితే మానవుడు తినడం కోసమే జీవించరాదు, జీవించడం కోసం మాత్రమే తినాలి. అన్నాన్ని నియమ ప్రకారమే స్వీకరించాలి. అన్నాన్ని పూజిస్తే తర్వాతవన్నీ లభిస్తాయి. అందుకని ఆహారాన్ని వదలకుండా ప్రాణాన్ని నిలుపుకుంటూ మనస్సును వికసింపచేసుకుని విజ్ఞానానుభవం నుంచి బ్రహ్మానందం పొందాలి అని బ్రహ్మతత్వాన్ని ఉపదేశించాడు వరుణ మహర్షి.